పక్షవాతం వచ్చింది.
ఆ,
ఎన్నాళ్ళయింది?
నాకు
చెయ్యిలా పెట్టు. ఎన్నాళ్ళయింది?
పది పది సంవత్సరాలు.
పదేళ్ళు అయింది.
ఆ,
కుడి చెయ్యి కుడి కాలు రావట్లేదా?
ఆ, కుడి చేయి కుడి కాలే.
ఆ, పదేళ్ల నుంచి ఇలానే ఉన్నావా?
ఆ,
ఏమేం వైద్యాలు తీసుకున్నావు?
ఏమో ఏమో విజయాలన్నీ హైదరాబాద్లో ఉన్న చాలా రోజులు.
హాస్పిటల్లో
హైదరాబాద్లో ఉన్నావు, అన్ని రకాల వైద్యాలు తీసుకున్నావు.
ఆ, ఆ, అది ఏం మార్పు రాలే.
ఏమన్నా మార్పు వచ్చిందా? ఆ, మరి ఇప్పుడు ఈ వైద్యానికి ఎప్పుడు వచ్చావు?
ఈ వైద్యానికి మొన్నే వచ్చిన. ఏటి నాలుగు ఏటి నాలుగు.
మొన్నంటే పో ఈ రోజుకి నాలుగో రోజు.
ఆ, ఆ.
మొన్న ఒక్కసారి తీసుకున్నావా? ఎలా ఉంది మరి ఇప్పుడు?
కతే ఈ ఈ నడుము నొప్పులు పోయినాయి కానీ కతి ఏడ ఆడ ఉన్న వస్తూనే ఉన్నాయి.
ఆ నొప్పులు కాదు, చెయ్యి కదలిక, కాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ఆ,
కాలు చెయ్యి మొన్న రాలేదన్నావు కదా,
నిన్న రాలేదుగా, చెయ్యి కదిలీడు వచ్చిందా?
ఆ, కొద్దిగా.
ఆ కొద్దిగా ఒక ఇరవై పైసల మందం వచ్చిందా?
ఆ,
ఒక్కసారి చేసినందుకు ఒక ఇరవై పైసల మందం వచ్చింది.
ఆ.
నడుము నొప్పి ఎలా ఉంది?
నడుము నొప్పులు పెద్దగా పో- పోయింది,
పెద్ద నొప్పి పోయింది.
పెద్ద నొప్పి పోయింది కానీ
ఆ తగ్గుద్దిలే, ఒక్కసారే కదా చేపించుకుంది.
ఆ,
నీకేమనిపిస్తుంది మరి? పదేళ్ల నుంచి ఇన్ని వైద్యాలు తీసుకున్నా ఇంత మాత్రం తగ్గినట్టుందా? ఏ వైద్యం నుంచి అయినా?
ఆ, ఈ తగ్గినట్టు కొద్దిగా.
ఇది తగ్గిందిలే, వేరే వైద్యాలు
ఆ, ఆ.
ఇంతకు ముందు ఇంతకు ముందు తగ్గిందా?
ఇంతకుముందు ఇట్నే ఉంది.
ఇంతకు ముందు ఈ వైద్యం తీసుకో ముందు ఏమన్నా కొద్దిగా మార్పు వచ్చిందా పది సంవత్సరాల్లో వేరే రకం వైద్యం తీసుకుంటే?
లే, ఆ, కొద్దిగా మార్పు వచ్చినట్టు అనిపిస్తుంది.
ఏం మార్పు వచ్చింది? నువ్వు నడుతున్నావా? ఇంతే కూర్చుంటున్నావుగా, మరి మార్పు ఏం వచ్చినట్టు?
నడటాలు ఎట్నే కూర్చుంటుంది. ఇది ఇది
సరే, ఈ వైద్యంలో వచ్చిందంటావు అంతేనా?
ఆ, ఏ, ఇగో
చెయ్యి కొద్ది కదిలిచ్చు. ఆ ఇంకా ఆ మొన్న ఇలా వచ్చిందా?
ఆ ఏళ్ళు కూడా అట్లా రాలేదు మేడం.
ఆ, ఆ,
రాలేదుగా. ఆమెను గుర్తు చేయి. మొన్న ఏళ్ళు కూడా ఇట్లా రాలేదు, దగ్గరకు ఉన్నాయి.
ఆ,
ఆ దగ్గరకు ఉన్నాయి మేడం, ఎంతగానో ఏళ్ళు ఇట్లా రాలేదు అసలు.
ఇట్లా ముడుచుకు నువ్వు చూపియమ్మ.
ఆ నడుము నొప్పి కూడా ఇట్లనే ఉన్నాయి మేడం.
ఆ,
ఎట్లా అసలుకి ఇట్లా వెడల్పు రాలేదు.
ఇప్పుడు ఇప్పుడు స్ట్రే ఇప్పుడు పెట్టు. ఇప్పుడు చూడు.
ఆ ఇప్పుడు మంచిగా వచ్చింది మేడం.
మీరు వాళ్ళ అమ్మాయా?
ఆ, అవునండి.
మీరు వారి భర్త.
ఆ,
ఆ ఆ సరే, మొన్న అయితే ఇట్లా రాలేదుగా అమ్మ.
ఇద్దరు బిడ్డలు. రాలేదు మేడం.
ఒక్కసారి నాలుగు రోజుల క్రితం చేస్తేనే ఇప్పుడు చెయ్యి వచ్చింది.
ఆ, అవును మేడం.
ఏమన్నా పట్టుకోలే? ఇది పట్టుకోండి.
నడుము నొప్పికి కూడా అసలు చాలా ఇబ్బంది పడ్డది మేడం అసలు.
ఆ చిన్నగా పట్టుకోండి.
ఆ ఆ చేత్తాను కదా, ఈ చేత్తో
సరే సరే.
ఈ చేతుంది
ఆ ఇదివరకు పట్టుకుందా అలా?
ఇట్లా పట్టు
పట్టుకో.
ఏ ఏదైనా పట్టుకునేది, ఏదైనా పట్టుకుని ఇంటి కాడ కాడ పట్టుకునేది.
ఆ?
మంచిలు తాగేవారా?
ఆ, ఈ చేతనే, ఈ చేతి
మంచినీళ్ళు ఇంకా ఆ చేత్తోనే తాగు.
సరే సరే. ఇప్పుడు బాగానే అనిపిస్తుందా ఇది?
కొద్దిగా.
ఆ చెయ్యి వచ్చింది. మొన్నైతే మొత్తం ముడుచుకోను.
ఉమ్.
ఆ.
సరే.